హైదరాబాద్లోని 32,000 ట్రిప్పులు నడుపుతున్నాయి అన్నమాట rtc. కానీ ప్రస్తుతం rtc దగ్గర 3000 బస్సులే ఉన్నాయి. కానీ ఆర్టీసీకి 7,000 బస్సులు కావాల్సి ఉందన్నమాట. లక్షలాది మంది rtc ప్రయాణికులు, విస్తరిస్తున్న కాలనీలు, ట్రాఫిక్ కోడ్ల రద్దీ కారణంగా అదనపు బస్సు సర్వీసుల డిమాండ్ కూడా పెరుగుతుంది హైదరాబాద్ ఆర్టీసీలో. సికింద్రాబాద్ నుంచి పటాన్ చెరువుకి దాదాపుగా 1400 ట్రిప్పులు వేస్తున్నారు. సికింద్రాబాద్ నుంచి పటాన్ చెరువుకి రోజు 1400 ట్రిప్పులు జరుగుతున్నాయి. అలాగే చార్మినార్ సికింద్రాబాద్ మధ్య 550 ట్రిప్పులు జరుగుతున్నాయి. సికింద్రాబాద్ కొండాపూర్ మధ్య 650 ట్రిప్పులు నడుస్తున్నాయి. సికింద్రాబాద్ మేడ్చల్ మధ్యన 550 ట్రిప్పులు బస్సులు నడుపుతున్నారు. మిగిలిన మార్గాల్లో సర్దుబాటు చేయడంతో చాలా ప్రాంతాలకి rtc సౌకర్యం లభించిందన్నమాట. ప్రస్తుతం గ్రేటర్ పరిధిలోని 2996 బస్సులతోటి 32,000 ట్రిప్పులు నడుపుతున్నారు అనమాట. అంటే దాదాపు 3000 బస్సులతోటి 32,000 ట్రిప్పులు నడుపుతున్నారు. వేరువేరు మార్గాల్లో వాటి సంఖ్య పెంచాలని, ట్రాఫిక్ కోడ్లను దాటివేస్తూ నేరుగా గమ్యం చేరేలాగా బస్సులు ఉండాలని చెప్తున్నారు. ప్రస్తుతం అవసరాలు తీర్చే 7,000 పైగా నగరానికి బస్సులు అవసరం ఉంటేనే అన్ని ప్రాంతాలకి కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనమాట. ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు, మియాపూరు, IT కారిడార్ల డిమాండ్ పెరగడంతో ఈ మార్గంలో నేరుగా బస్సులు నడపాలని కూడా ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే Afzalgunj, Cherlapally railway station railway ప్రయాణికుల కోసం అదనపు బస్సులు నడపాలని కూడా అవసరం ఉందన్నమాట. Mallapuram, Nacharam, LB Nagar, Cherlapally railway station వెళ్ళే ప్రయాణికులకు ప్రయోజనం కూడా కోసం ఇక్కడ కూడా బస్సులు నడపాలి. తార్నాక మెహదీపట్నం ఉద్యోగులు, విద్యార్థుల నుంచి ప్రధాన డిమాండ్ కూడా ఉందన్నమాట, తార్నాక మెహదీపట్నం మధ్య బస్సు నడపాలని. అలాగే ఘటకేశ్వర, ఇబ్రహీంపట్నము, మేడ్చల్లు, కుతుబుల్లాపూరు, చేవెళ్ళ, మొయినాబాద్, కొల్లూరు వేగంగా విస్తరిస్తున్న జనాభాకు సరిపడా బస్సు సర్వీస్ నడపడం లేదు. మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చాక డిమాండ్ మరింత పెరిగింది. బాలాపూర్, ఉప్పలు, ఎల్బీ నగర్, నాగోలు ప్రాంత వేలాది మంది కార్మికులు, విద్యార్థులు బస్సులో ప్రయాణిస్తున్నారు. ప్రధానంగా మిథాని, ఉప్పల్ డిపో నుంచి అదనపు సర్వీసులు పెంచితే 5,000 మందికి ప్రయోజనం ఉంటుందన్నమాట. మెహదీపట్నం బాచుపల్లి నేరుగా సర్వీసు లేకపోవడం 2-3 బస్సులు మారాల్సి వస్తుంది. మా బాచుపల్లి నుంచి మెహదీపట్నంకి బస్సు లేదు, అందుకని 2-3 బస్సులు మారవలసి వస్తుంది. అలాగే ప్రయాణ సమయం కూడా 2-3 గంటలు పెరుగుతుంది. అందుకని మీర్పేట సికింద్రాబాద్ మధ్య మార్గంలో కూడాను via Karman Ghat, Saroor Nagar, Kothapet, Dilsukh Nagar, RTC cross road మీదుగా బస్సులు నడపాలని చాలామంది కోరుతున్నారు అనమాట. ఈ విధంగా కొత్త బస్సుల్ని నడపాలని కోరుకుంటున్నారు. అలాగే సుచిత్ర హైటెక్ సిటీ మధ్య కూడా బస్సులు నడపాలని కోరుతున్నారు. ఈ విధంగా కొత్తగా 7000 బస్సులు హైదరాబాద్ కావాలి. అంటే ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ నుంచి మియాపూర్ IT corridor demand పెరుగుతుంది. అలాగే అఫ్జల్గంజ్ నుంచి చర్లపల్లికి, మల్లాపూర్ నుంచి నాచారం నుంచి ఎల్బీ నగర్కి, తార్నాక మెహదీపట్నం మధ్య, ఘట్కేసర్ ఇబ్రహీంపట్నం మేడ్చల్ డిపోల దగ్గర కూడా బస్సులు పెంచాలని చెప్తున్నారు. మొత్తం 7000 బస్సులు కావాలి తెలంగాణ. 7000 నుంచి 8000 బస్సులు కావాలి. ప్రస్తుతం 3000 బస్సులే ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.